రచయితతో ఫోన్లో మాట్లాడుతూ మంత్రాలను, చేతబడులను గురించి చెబుతూ అతడు జాద్ ఫూంక్ అన్నాడు. ఫూంక్ అనే శబ్దధ్వని నన్ను తక్షణమే ఆకర్షించింది. ఆ సమయంలో ఆ శబ్దానికి గల అర్థమేంటో కూడా నాకు తెలీదు. కానీ ఆ క్షణంలోనే నేను నా చిత్రానికి పూంక్ అనే పేరు పెట్టాలని నిశ్చయించుకున్నాను. అది ఎంత బాగోలేదని అనిపించినా ఫర్వాలేదు. ఓ పేరుని నిర్మాణాత్మకంగా మళ్లీ మళ్లీ ప్రయోగిస్తూ ఉంటే నెమ్మదిగా ప్రజలు దాన్ని ఇష్టపడటం మొదలెడతారు. నాకిష్టమైన నా సొంత చిత్రాల పేర్లు కొన్ని. ఒకటి దోలేస్, రెండు భూత్, మూడు కంపెనీ, నాలుగు మోల్బ్, ఐదు సర్కార్, ఆరు కాంట్రాక్ట్, ఏడు పూంక్, ఎనిమిది నిశ్శబ్ద్, తొమ్మిది ఐదు శివ, సత్య మొదలైన చిత్రాల పేర్లు చాలా మామూలు పేర్లని నేననుకుంటాను. వానిలోని సహజ సృజన కంటే కూడా చిత్రంతో సాన్నిహిత్యం వల్ల ఇష్టపడేవిగా చేశాయి. కొన్ని సందర్భాల్లో ఒక్కో పేరు ప్రారంభంలోనే ప్రజల్ని తిరగబడే విధంగా చేస్తుంది. ఆణిముత్యం లాంటి నా చిత్రం ఆర్జ్కేవికియాగ్ లో అలాగే జరిగింది. ఆ టైటిల్ అలా మార్చడానికి గల కారణం కోర్టులు జోక్యం కలిగించుకోవడమే. కారణమేదైనా కావచ్చు, కానీ దాని ప్రభావం ప్రేక్షకుల మీద ఎలా చూపుతుందనేదే ప్రశ్న. టైటిల్ అనేది జిడ్డుగానో, మొండిగానో, పిచ్చిగానో ధ్వనించడానికి కొన్ని విశేషణాలు ఉపయోగిస్తే చాలు. గాఢంగా నేను విశ్వసించడానికి ఉదాహరణ చెప్తాను. ఆరవి కియాగ్ కి బదులుగా ఇంకో పేరు పెడితే చిత్రం అదే ఉంటుంది, కానీ ప్రేక్షకులు చూసే దృక్పథం మారటానికి ఛాన్స్ ఉంటుంది. పేరు ప్రేక్షకుల్ని ఆకర్షించడమే కాదు, చాలాసార్లు అది రచయితని, డైరెక్టర్ని, స్క్రిప్ట్ ఎలా ముందుకు కొనసాగించాలో కూడా తెలియజేస్తుంది. పలురకాల వ్యాపార సంస్థల ద్వారా సొమ్ము చేసుకోవడానికి విస్ఫోటంలా పనిచేస్తుంది. చాలా సందర్భాల్లో నేను గమనించేదేమిటంటే, చిత్రనిర్మాతలు టైటిల్ ద్వారా ఇతివృత్తం వ్యక్తమయ్యేలా ఉండాలనుకుంటుంటారు. కానీ నా ఉద్దేశ్యంలో సబ్జెక్టుకు సంబంధించిన టైటిల్ ఉండాలనేది అంత ప్రాధాన్యం లేని విషయానికి. అది ప్రేక్షకుల్ని ఇట్టే ఆకర్షించి వాళ్లు థియేటర్కి వచ్చేట్టుగానే చేయాలి. ప్రేక్షకుల్ని థియేటర్కు రప్పించడంలో టైటిల్ కూడా ప్రాముఖ్యాన్ని వహిస్తుంది. చిత్రానికి సంబంధించిన భవిష్యత్తుని టైటిల్ అనేది ఎలా నిర్ధారిస్తుందనేది చెప్పడానికి నేనొక చక్కటి ఉదాహరణ చెప్తాను. నా బ్లాగ్లో పోలీసు ప్రపంచానికి సంబంధించి చిత్రం తీస్తున్నానని, దానికి కంపెనీ రెండు అని పేరు పెట్టాలనుకుంటున్నానని రాశాను. దానికి సంబంధించి స్పందిస్తూ సుమన్ అనే వ్యక్తి ఆ పేరు డిపార్ట్మెంట్ అని ఉంటే బాగుంటుందని ఆ బ్లాగ్లోనే సలహా ఇచ్చాడు. వెంటనే ముందు వెనక ఆలోచించకుండా అతనికి thanks చెప్పి బ్రిలియంట్ గా ఉందని స్పందించాను. ఆ తరువాత ఆ చిత్రం విషయమై ఆలోచించినప్పుడు కంపెనీ రెండు అనేది సరైన టైటిల్ కాదని తెలుసుకున్నాను. అక్రమార్జన కోసం ఏర్పాటు చేయబడింది అండర్వరల్డ్ కంపెనీ, కానీ పోలీసు శాఖ ఓ క్రమపద్ధతిలో వండేస్తుంది.
సూక్ష్మంగా చెప్పాలంటే అండర్వరల్డ్కు అధిపతి ఓ డాన్ అయితే పోలీస్ ప్రపంచానికి డాన్ డిపార్ట్మెంట్. అందుకే నా చిత్రానికి డిపార్ట్మెంట్ అని పేరు పెట్టడానికి నిశ్చయించుకుని దానికి సంబంధిత వ్యక్తులైన పెట్టుబడిదారులు, నటులు, సాంకేతిక నిపుణులకి ఇతివృత్తాన్ని, డిపార్ట్మెంట్ టైటిల్ గురించి, దానికి డిపార్ట్మెంట్ అని ఎందుకు పేరు పెట్టానో వివరించాను. వాళ్లంతా ఉత్తేజితులయ్యారు. టైటిల్లో ఏముందని మనం ఎప్పుడూ ప్రశ్నించుకోకూడదు. ఎందుకంటే ప్రతీది నిజంగానే టైటిల్లో ఉంది. ఆలోచనల దర్శకత్వం. ఎయిర్పోర్టులు, ఫంక్షన్ల దగ్గర తరచుగా నేను ఒక్కోసారి చిత్రసీమతో ఏమాత్రం సంబంధం లేని వ్యక్తులను కలుస్తుంటాను. వాళ్లు నా చిత్రాల నిర్మాణ శైలిని గూర్చి వ్యాఖ్యానిస్తూ ఉంటారు. నేను చాలా డిఫరెంట్గా ఫ్రేమ్ చేస్తానని, అందుకే నేనంటే ఇష్టపడతామని కొందరు, మీ చిత్రాలు చాలా భిన్నంగా ఉంటాయని కొందరు, అలా ఎందుకు తీశారని కొందరు. ఇలా సాంకేతిక పరిజ్ఞానం లేని ప్రజలు కూడా ప్రశ్నిస్తూ ఉంటే నాకు ఆశ్చర్యమేస్తుంటుంది. సాధారణ వ్యక్తులు కూడా ఇంతగా ఆలోచిస్తారా అనిపిస్తుంది. వాళ్లు ఏ విషయమై మాట్లాడుతున్నారో దాని గురించి అంతగా వాళ్లకి అవగాహన లేకపోయినా గాని వారిలో స్పందన నన్ను ఆశ్చర్యపరుస్తుంది. చిత్రరంగంతో సంబంధండక వ్యక్తులు కూడా నా నిర్మాణం సాటిలేనిదని, చాలా ప్రదర్శనాత్మకంగా ఉందని, బ్యాడ్గా ఉందని, హాస్యాస్పదంగా ఉందని అంటూ ఉంటారు. ఓ ప్రత్యేక శైలితో నేనెందుకు తీస్తానంటే ఏ చిత్రం కూడా తనకు తానుగా తయారు కాదు. అది ఏ సందర్భంలో ఎలా తీయబడిందనే దానిమీద ఆధారపడ ఉంటుంది. అది కథ విషయానికి సంబంధించిన ఉద్విగ్నత మీద ఆధారపడి ఉంటుంది. చిత్రం పలు విషయాల కలయిక. విషయానికి, సందర్భం, నటుని వ్యక్తీకరణ, లైటింగ్ మొదలైన అంశాలన్నింటినీ సమన్వయపరిచిన పిదప చివరగా నిర్మాణం జరుగుతుంది. రంగీలా చిత్రంలో ఊర్మిళ జఘనం కదలికలు ఓ ప్రత్యేకమైన తీరులో చిత్రీకరించాను. ఫ్రేమి ఓ అంగుళం ఎక్కువ జూమ్ ఇన్ చేసినా, అంగుళం తక్కువ జూమ్ అవుట్ చేసినా, కొద్దిగా అటు ఇటు ప్యాన్ చేసినా తన అందం మారిపోతుంది. ఊర్మిళ నడుము కదలికల్ని ప్రత్యేకంగా చూపించడమే నాకు కావలసిన ఎఫెక్ట్. అదే విధంగా సర్కార్ చిత్రంలో అమిత్కే ముఖంపైన నీడలు కదలాడడం ఆ సీనుకు హైలైట్ లాంటిది. ముసలివాడి కథని విన్న అమిత్కే ముఖ కవళికల్లో మార్పులు ఆ నీడల నాటకీయత రక్తి కట్టించాయి. షూట్ చేసేటప్పుడు కెమెరా ఎలా మూవ్ అవుతోంది, కంఠానికి, హావభావాలకి తగినట్టుగానే కదులుతోందా, గ్రౌండ్లో ఇంటి వాతావరణం, మూడు చక్రాల సైకిలు మీద ఓ పిల్లాడు, ఇవన్నీ ఫ్రేమ్, సర్కార్ క్యారెక్టర్ని సూచిస్తాయి. క్లోజప్ కంటే ముందుగానే లాంగ్షాట్ కట్ చేస్తే కేవలం వివరణాత్మకంగా ఉండేది కాని నాటకీయత వచ్చేది కాదు. నా చిత్రానికి సంబంధించి నాకెప్పుడైనా విమర్శకుల వల్ల లభించే ఉత్తమ అభినందన ఏమిటంటే నా చిత్రీకరణ తీరుని విమర్శించడమే. నాతో ఎవరో అన్నారు, కనీసం రాంగోపాల వర్మ టేకింగ్ని విమర్శించగలరు కాని ఇతరుల గురించి, వాళ్ల టేకింగ్ గురించి కనీసం మాట్లాడ్డానికి కూడా ఏమీ ఉండదు.
చాలా సందర్భాల్లో నేను గమనించిందేమిటంటే, ఏదైనా మామూలుగా ఉన్న దానికంటే భిన్నంగా తీసినప్పుడు ప్రజలు తమ స్పందనల్ని తెలుపుతారు. ఉదాహరణకి కొంతమంది నా కెమెరా పనితీరుని ఇష్టపడితే కొంతమంది దాన్ని ఆడిపోసుకుంటారు. అదే విధంగా కొంతమంది అభిమానులు నా బ్యాక్ గ్రౌండ్ మ్యూజిక్ చాలా ఘాటుగా ఉందంటే, మరీ నాటకీయంగా ఉందని మరికొందరంటారు. ఇంకా కొంతమందైతే మెలోడ్రమటిక్గా ఉందంటారు. మరికొందరైతే కేవలం నా చిత్రాల్లోని బ్యాక్ గ్రౌండ్ మ్యూజిక్ కోసమే చూస్తామంటారు. అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే, మీరు ప్రత్యేకమైన సొంత ఆలోచనా దృక్పథం కలిగి ఉంటే, దాన్ననుసరించే అనేక ఆలోచనా దృక్పథాలు వెలువడుతాయి. స్వయంకృషితో పైకి వచ్చినవాడు తన సొంత అభిప్రాయాల్ని కలిగి ఉంటే, తమ ఆలోచనలు, అనుభూతులు తనదైన ప్రత్యేక శైలితో ప్రదర్శించడానికి కారణం నిరుపమానమైన ప్రాపంచిక దృష్టి కలిగి ఉండడమే. వ్యక్తి శారీరక స్థితి అనేది అతని సొంత ప్రయత్నం మీద, అతని మానసిక స్థితి అనేది అతని ఆలోచనల మీద ఆధారపడి ఉంటాయి. ఏ ప్రయత్నమైనా గానీ చివరగా డైరెక్ట్ చేయాల్సి ఉంటుంది. మీరు సంప్రదాయ పద్ధతిలో ఆ ప్రయత్నాల్ని డైరెక్టు చేసినా లేదా మీదైన ఆలోచనా దృక్పథంతో డైరెక్టు చేసినా అది మీ ఆలోచన నుంచి వస్తుంది. నా వరకైతే నేను దాన్ని ఓ చాయిస్ గానే భావిస్తాను. అదో చిత్రానికి సంబంధించినదే కాదు, నా సమస్త జీవితానికి సంబంధించినదై ఉంటుంది. ఏ తెలివితేటలు లేకుండానే నేను జన్మించానని నాకు తెలుసు. అందుకే జ్ఞానాన్ని, సత్యాన్ని తెలుసుకోవడం కోసమే అన్నింటినీ సూక్ష్మంగా గ్రహించి, అవగాహన చేసుకున్న తరువాతనే నేను వాటిని సహజత్వంలోకి మారుస్తాను. ప్రత్యేకంగా గ్రహించిన దాన్ని నాకై నేను డైరెక్టు చేసుకుంటాను. అంతేకాకుండా నా విశ్వాసాల సరళిమీద నమ్మకం గలవారిగా కూడా చేస్తాను. నా మాటల్లో చెప్పాలంటే, పలురకాల మనస్తత్వంతో ఉండే జనం దగ్గర నుండి నా వివేచనతో సంపాదించిన తెలివితేటలతో ఈ భౌతిక ప్రపంచం కనిపించే మానవుని భౌతికమైన ఉనికి మరో పక్క ఉండగా, నేను మానవునికి సంబంధించిన విశ్వాసాల్ని, అనుభూతుల్నే కాకుండా అతని చేతనాచేతన అవస్థల్ని ఇంకో పక్క.
అభివ్యక్తీకరించడమే కళ బోధించదు, అది చూపెడుతుంది, కొన్నింటిని అందంగానూ, మరికొన్నింటిని బావుండకుండా.